వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు వాళ్ళని కూడా పిలుద్దాం సార్ రండి చిన్న పిల్లలు ఏం పేర్లు మీవి మీ పేరేంటి అన్న కిరణ్ మీ పేరమ్మా స్వాతి కిరణ్ స్వాతి ఎవరు వాళ్ళిద్దరు ఏంటి మరి మీ పేరెంట్స్ తో మీరు చేసేటటువంటి రచ్చ ఏంటి లేకపోతే చిన్నప్పటి నుంచి అలా ఏం కోరుకోవట్లేదు మేడం ఇప్పుడు అందరిలాగా మేము పెద్ద పెద్ద కాలేజీలకు వెళ్ళాలి పెద్ద పెద్ద స్కూల్స్ కి అనుకోలేదు ఇప్పుడు జనరేషన్ లో చూసిన వాళ్ళు ఎక్కడిస్తున్నారు ఫ్రెండ్స్ వాళ్ళు మీరు ఇంకా అక్కడే ఉన్నారా మీరు ఇంకా అట్లనే చేస్తున్నారా అని చెప్పి నానా ఈ సెకండ్ వరకు నేను ఒక సెకండ్ వెయిట్ చేస్తున్నా ఎందుకంటే ఏమో వీళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తుంటారేమో పిల్లలు అలా ఎక్కడ బిహేవ్ చేయరు అని మీరు అది నిజమే అని ప్రూవ్ చేస్తున్నారే అంటే ఈ జనరేషన్ లో అందరూ రిచ్గా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఫాల్స్ ఫెస్ట్ ప్రెస్టేజ్ చూపించాలనుకుంటున్నారా అనిపిస్తే మీ బతు అట్లాగే ఉండాలా కష్టపడి సంపాదించుకోవాలి వాళ్ళ లైఫ్ స్టైల్ ప్రకారం వాళ్ళు ఎంత సంపాదించగలారో అంత సంపాదించారు మీరెంత మీ ఏజ్ ఎంత మీరు ఆలోచిస్తున్న విధానం ఎంత తిని తినకుండా మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తే మీరు మీరు చెప్పండి అసలు చిన్నప్పటి నుంచి మీ అమ్మగారు నాన్నగారు ఎలా ఒక నిషం ఒక పేరు రవి కిరణ్ కిరణ్ అండ్ స్వాతి కిరణ్ స్వాతి చిన్నప్పటి నుంచి అసలు మీరు పెరిగిన వాతావరణం ఏంటి ఇప్పుడు సడన్ మీ కోరికలు ఎందుకు వచ్చినాయి ఒకప్పుడు మీ అమ్మ నాన్న తీర్చలేకపోతే మీ పరిస్థితి ఏంటి చదువులు ఎలా ఏడ్చినాయి అది కూడా చెప్పండి చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్ అందరినీ అడుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఇప్పించే వాళ్ళని స్నాక్స్ కూడా ఇవ్వరు వాళ్ళు ఇంకేం చేస్తారు వాళ్ళు ఇంకా ఇది పెద్ద పాష్ షర్ట్ లా ఉంది ఇది ఎవరు ఇచ్చారు మీ పేరెంట్స్ ఇవ్వలేదా ఫ్రెండ్స్ ఇచ్చారు ఇది ఆవిడకి అడ్రస్ ఎవరు ఇచ్చారు ఇచ్చారు వాళ్ళ స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఇచ్చారు కదమ్మా అది ఇవ్వలేదు అంటే చూసి నక్క వాతలు ఉంది నెక్స్ట్ జనరేషన్ మా లైఫ్ స్టార్ట్ అవ్వాలంటే కష్టపడాలా సంపాదించుకోవాలా చదువుకోవాలా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలా వాళ్ళు ఏదో పోగేసుకున్న ఒక ఇల్లు అమ్మేసి మీకు ఇవన్నీ కొని హీనంగా మాట్లాడుతున్నారు తల్లిదండ్రులని అమ్మాయిలు లెవెన్ ఇయర్స్ నుంచి అంతా ఇంట్లో పేరెంట్స్ అర్థం చేసుకుని కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ప్రతి దానికి హెల్ప్ చేస్తూ ఉంటారు నువ్వు కూడా ఇంత మూర్ఖంగా మాట్లాడుతున్నావేంటి అనట్లేదు మేడం ఇప్పుడు నెక్స్ట్ ఇప్పటి వరకు వాళ్ళు కోటేశ్వర సంబంధం నీ వయసు ఎంత నీకు సంబంధం అప్పుడే ప్రేమ పెళ్లి అని మాట్లాడడానికి నీ వయసు ఎంత చెప్పసలు కోటేశ్వర సంబంధం దేవాలా పదిహేడేళ్లకి నువ్వు ఇంత మాట్లాడుతున్నావా ఈ మెచ్యూరిటీ ఏదో మీ అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకుంటూ నువ్వే చక్కగా పనికెళ్ళి పోని పనితని చేసి పెట్టి చెక్కలు చదువుకుంటే ఇల్లు చక్కదిద్దుకునే వయసు పోనీ వాళ్ళు నిజంగా అమాయకం లాగా కనిపిస్తుంటే చిన్నప్పటినుంచి ఒక్కసారి సినిమా హాల్ వాళ్ళు వెళ్ళారా పోనీ మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని వదిలేసి వాళ్ళు వెళ్ళారా చేస్తున్నారు ఎవరి కోసం కట్టారు నానా మీరు అద్దెళ్ళలో ఉండకుండా మీ నలుగురు ఒక గూట్లో ఉండాలనే కదా అలా తదనంతరం మీకే వస్తుంది కదా అది కదా ఇప్పుడు ఆస్తుల గురించి మీరు చదివే మీ ఆస్తయ్యా అయ్యా మీ అమ్మ నాన్న మిమ్మల్ని చదివించారా లేదా ఒక స్థాయికి తీసుకొచ్చారా తీసుకో ఆ ఏ గవర్నమెంట్ అయితే ఏమైంది చదువుకున్నారా లేదా కాయ కష్టం చేసుకుని మీ నాన్న మీకు తిండి పెట్టాడే లేదా ఒక ఇల్లు ఉందా లేదా అదే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుంది అయినా కానీ వీళ్ళు అనేది ఏంటంటే వీళ్ళు అనేది ఏంటంటే వీళ్ళు వీళ్ళ మనస్తత్వం కాదండి చెరవక లవర్ దొరికాడు వీళ్ళిద్దరికి వాళ్ళు ఏంటంటే ఉన్నత పెద్ద కుటుంబాల నుంచి తెచ్చి తిరిగి వాళ్ళకి గిఫ్ట్ కాబట్టి మా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కూలి పనికి వెళ్ళి మొత్తం అన్ని దాపెట్టుకొని మిమ్మల్ని చదిపించారు కదా కాలేజ్కి వెళ్ళి చదువు అనేది మానేసి లవర్లను వేసుకొని వస్తున్నారు అది వాళ్ళు చేసిన తప్ప ఏంటంటే ఆయనతో పాటు మిమ్మల్ని కూడా కూలి పనికి తీసుకెళ్లి మీరు కూడా డబ్బులు సంపాదించుంటే కరెక్ట్ గా ఉండే వాళ్ళు మిమ్మల్ని చదివించడం వాళ్ళు చేసిన తప్ప ఏంటంటే మిమ్మల్ని చదిపించడం ఆశలు పెరిగిపోయాయి పక్కన వాళ్ళని చూసి వాళ్ళకి ఈ బ్యాగులు ఉన్నాయి వాళ్ళకి ఈ వాచ్లు ఉన్నాయి వాళ్ళకి ఈ ఫోన్లు ఉన్నాయి నాకు కావాలి అని కోరికలు పుట్టాయి మీకు అంతే డబ్బులు అన్ని తీసుకెళ్ళి వీరోళ్ళు పెట్టుకుంటారు ఏం చేస్తారు ఎన్ని డబ్బులు ఆయన వేసి పనికి ఎంత ఉంటాయమ్మా రోజుకి ఎన్ని పూటలు తింటావు రోజుకి ఎన్ని పూటలు అన్నం తింటావు రెండు పూటలే పెడుతున్నారు కదా ఎలా వస్తున్నాయి మీకు బండి కొనిచ్చడానికి దానికే లచ్చలు అప్పే ఇప్పుడు బండి కొనిపించారా ముస్టిల్ ముష్టి బైక్ అది ఆడ పెట్రోల్ కొండి పెట్రోల్ డబ్బులు కూడా ఇయ్యాలి ఏం పెట్రోల్ పెరిగింట అన్నం పెట్టకుండా బండి ఉందా నడుచుకుంటా సైకిల్ నీకు బూస్ట్ బండి కదా అది బండి సార్ మీకు అసలు నిజంగా ఈ పిల్లలు మీకు పుట్టినోళ్లేనా ఎక్కడన్నా దొరికితే చెత్తకుండీలో దొరికితే తెచ్చుకున్నారా ఈ ఆలోచన విధానం చాలా వేరియేషన్ కనిపిస్తుంది ఇక్కడ చెత్తకుండి దగ్గరికి వెళ్తే ఎలాంటి వాసన వస్తుంది ఈ అబ్బాయి మా అలాంటి వాసన వస్తుంది ఏం చేస్తాం మరి మా కర్మ అది కదమ్మా మీరు నిజంగా మీ మీ మనసులో ఉండే మాటలైనా లేదంటే ఎవరిన నేర్పించి పంపిస్తున్నారా లేదంటే మీ మీద బ్లాక్మెయిల్ చేసి బ్లాక్మెయిల్ చేసి డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు నేనేమంటున్నానంటే మీకు ఒక లవర్ ఉందంట నీకు ఒక లవర్ ఉందంట నిజమేనా వాళ్ళు ఒప్పుకున్నారు బర్త్డే సార్ గిఫ్ట్ ఇద్దాం అని చెప్పని ఒక ఫోన్ అంటే వాడికి గిఫ్ట్ ఇవ్వాలా తప్పదా గిఫ్ట్ ఇవ్వలేస్తాడు అది దాని లవ్ అంటారా నీ గిఫ్ట్ ఇస్తేనే ప్రేమించాడు నిన్ను నెక్స్ట్ బీటెక్ చదవాలంటే కాలేజెస్ కి లాక్స్ లో అవుతున్నాయి కదా ఇప్పుడు వీళ్ళు ఎలా పెట్టుకోలేరు కదా అదే తను పెట్టుకుంటా అని చెప్పి అన్నాడు తనకి అలా పెట్టుకోవాలి అంటే నేను గిఫ్ట్ గా ఏదైనా ఆఫర్ నేను గిఫ్ట్ ఇచ్చాక ఆయన చేస్తావు ఏం చేస్తావు అరే మీరు కన్న తల్లిదండ్రులే వదిలేశారు కన్న తల్లిదండ్రులనే చంపేయడానికి చూస్తున్నారు బయట మొహం పగిలిపోద్ది ఎక్కువ మాట్లాడే ఉండేం చేస్తారు అని కన్న తల్లిదండ్రులు అంటున్నావు నువ్వు ఏం చదువుకుంటావయ్యా చెత్తకుండిల దగ్గరికి వెళ్ళి ఇంటి కొప్ప తీసి నాకు తెలిసి నువ్వు చదుకోట్లే చదువుకున్నాడు ఎవరు కూడా ఇలా మాట్లాడు ఇచ్చుల మాడుతున్నావేంటి అసలు నాకు వస్తున్న కోపానికి నేను ఏమి మాట్లాడట్లేదు మీరు అయితే వాళ్ళ కట్టుకోవాలని అట్లా వాళ్ళని ఆ పిల్ల సెవెంటీ ట్వంటీ ఆగారు కానీ లేకపోతే బెల్ట్ తీసేదాన్ని వాళ్ళు నేను తీస్తా మా అమ్మలు డబ్బులు ఇవ్వట్లేదు డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు కదా ఇప్పుడు ఎవ్వరు ఏం చేస్తారు వాళ్ళిద్దరిని ఏం చేసినా ఈ స్టేజ్ మీదే చేయండి మేము చూస్తా ఇద్దరు మొహం పగిలిపోద్ది అసలు మీరు పిల్లలే కాదని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు ఏం చేస్తారు అప్పుడు రోడ్ మీద దడుక్కు తినాలి వాళ్ళు మీ తల్లిదండ్రులని వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు ఇల్లు కావాలి వాళ్ళు డబ్బులు అని డైలాగ్ మాట్లాడుతున్నావు వాళ్ళని పిల్లలే కాదు అంటే ఏం చేస్తారు మీరు చూసుకోవాల్సింది మా అక్క ఎవరికి పెడతారా చంపేస్తున్నారు ఇప్పుడు మళ్ళీ తర్వాత చూసుకుంటారా శవాలకి ఫోటోలకి దండలేస్తారా తర్వాత ఇన్ని మాటలు అంటున్నారు రేపటి రోజు వాళ్ళు అడ్డం పడితే చూస్తారన్న నమ్మకం ఏంటి మమ్మల్ని అత్తగారింటికి పోతావు నువ్వు నిమిషం అమ్మా ఇచ్చేద్దాం ఇచ్చేస్తాం ఇప్పుడు మీకు ఇప్పించేస్తాం ఏంటి నెక్స్ట్ హ్యాపీగా ఉంటా. మీరు హ్యాపీగా ఉంటారు నాన్నా ఇళ్ళిద్దరేమవ్వాలి. అదేంట్లో అండ పార్ట్ టైం నా అదేదో ముందే ఆడవచ్చు కదా మీరు. ముందే ఆడడానికి ఏదోటి ఉండాలి కదా చూపించు. మేము మాత్రం ఆ ఇల్లు కాలేజ్ లోకి వెళ్ళి అన్న చేసు. చదువుకోవయ్యా చదువుకో సర్టిఫికెట్లు తీసుకెళ్ళి చూపి. మంచి జాబ్ ఇస్తారు నెల తిరగకనే జీతం ఇస్తారు. ఆ జాబ్ తీసుకునే దాకా ఉండాలి కదా. కిరణ్ అండ్ మీ ఇద్దరు స్ప్రోలోనే షాక్ ఇవ్వాలి ఎక్కడ షాక్ ట్రీట్మెంటే. ఆనము ఆ ఇంట్లోనే పోవాలి. ఆ ఇంట్లో మాత్రమే. మీ రెండండమ్మ మీరు అమాయకంగా ఉన్నారు ఉండండి పిల్లల్ని పెంచే విధానం ఇదే. నాలుగు పీకి ఇంట్లో కూర్చోబెడితే సచ్చినట్టు మీరు అదే చేసిన తప్పండి తప్పు చేసినప్పుడు లాగ్ కొట్టుంటే కరెక్ట్ అయిపోయేవాళ్ళు నానా అలా బతకకూడదా వేరోళ్ళు బతకకూడదా సమాజంలో వదులుతారు రెండు బాగ్నలు ఎక్కడ అడ్జస్ట్ అయ్యారు మీరు బీటెక్ చదివించడానికి లక్షలు అవుతుందని నువ్వు ఎవరినో ట్రాప్ చేసావు వాడు ఆ ట్రాప్ లో ఉండడం కోసం మీకు ఇక్కడ తల్లిదండ్రులను చంపేసే ఆస్తి మీకు కావాలి ఆ దాన్ని ఎవరూ లవ్ చేశాడో దాన్ని మెయింటైన్ చేయడం కూడా మయ్యని ఇంకో పని చేస్తాడట ఇప్పుడు మాత్రం ఉన్న ఆస్తి ఇచ్చేయాలట మీరు కరెక్ట్ కూతురు కొడుకు మీ లాంటి పిల్లల్ని కనడం వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ మళ్ళీ తల్లిదండ్రులకి ఎంతమంది ఏడుస్తున్నారు తెలుసా కూర్చొని మాట్లాడుతున్నామని ఊరుకుంటున్నారు మీకు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేదాకా మీరు ఇలాగే వాగుతారు ఎలా ఎలా ఈ ఏంటి సార్ తల్లిదండ్రులు లేక జనాలు ఏడుస్తుంటే వీళ్ళకి వాళ్ళ వాల్యూ తెలియట్లా కాళ్ళు చేతులు అన్ని బాగానే ఉన్నాయి కదా బ్రెయిన్ ఏవ్ చేసిన వాళ్ళు కదా మీ బాగోసం బయటపెట్టి రోడ్డు మీద వేస్తాను ఇప్పుడు అలాగే చెప్పారా మీరు ఈ హై క్లాస్ చూస్తే వీళ్ళ బట్టలు ఎట్లా ఉన్నాయి మీరు ఇద్దరు ఎలా ఉన్నారు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇంత రిచ్ బట్టలు మీకు ఏమమ్మాయి సార్ ఇంట్లో వీళ్ళ డబ్బులు లవర్లు ఇచ్చిన డబ్బులు బలవంతం పెడితే కొన్ని అది ఎవరైనా తండ్రి వేరే బలవంతం పెట్టి కొనిపిస్తారేమో చూద్దాం నీ లవర్ ఉంది కదా నువ్వు ఆ పని ఏదో చేసుకుని నువ్వు ఏడుచుకుని నువ్వు కొనుక్కోవచ్చుగా ఇంకా వన్ ఇయర్ ఉంది అండి చదువుకునేది వన్ ఇయర్ దాకా ఉండాలి మంచి వన్ ఇయర్ దాకా లవర్ లేకుండా ఉండలేవా లవర్ లేకుండా ఉండలేవయ్యా ఉండలేనండి తల్లిదండ్రులు లేకుండా ఉండగలడు లవర్ లేకుండా ఉండలేరు వాళ్ళు అసలు వాళ్ళకి వీళ్ళు బాగోతుంది తెలిస్తే వాళ్ళు ఉంటారా లేదా అని తెలుస్తుంది ఫస్ట్ వీళ్ళు ఏం చూసుకుని ఎగురుతున్నారు సార్ ఇంత మీరు పద్దా పిల్లలు ఫీల్ అవుతారు పిల్లలు ఫీల్ అవుతారు అంటే మీరు పోయేలా చూస్తున్నారు చిన్నప్పటి నుంచి ఫీల్ అయ్యాన్ని పదిహేడు ఏళ్లకి నువ్వు ఎవరు లేక మీ దృష్టిలో గవర్నమెంట్ స్కూల్ అవమానం బేదతనంగా పుట్టడం అవమానం అంతేనా ఫీల్ అవలేదు మేడం ఇప్పుడు ముందు ముందు ఇంకా ఫ్యూచర్ బాగుండాలి కదా వాళ్ళు కోటిచరని తీసుకోవాలి కోటిచర్లు కూడా ర్యాంక్ తెచ్చుకో ర్యాంక్ తెచ్చుకోని కాలు చేతులు బాగానే ఉన్నాయిగా ఏ కాలం చేయలేకపోతే నీకు తెలుసు ఎవరు తెచ్చుకుంటారు ప్రైవేట్ కాలేజ్ తెచ్చుకుంటే కదా నువ్వు మంచి మార్కులు తెచ్చుకో అన్నీ వస్తాయి నువ్వు ముందు మంచి మార్కులు తెచ్చుకో లెబర్లను పటాయించే టైం ఉంది కదా బుక్కులు తీసుకొని చదువు అన్ని కరెక్ట్ గా వస్తాయి గంటల గంటల ఫోన్ లో మాట్లాడేది ఆపేసి బుక్ చదవండి అంత ఎడ్యుకేషన్ అంత ఏం లేదు గవర్నమెంట్ కాలేజ్ లో ప్రైవేట్ కాలేజ్ మాట్లాడతారు మేడం వీళ్ళు సార్ వీళ్ళు కచ్చితంగా వదిలేస్తే వాళ్ళ అమ్మ నన్ను చంపేస్తారు ఇవ్వాలి రేపటి స్పీడ్ చూస్తే స్పీడ్ గానే వ్యవహారం తెల్లవారి దగ్గర కూడా మాట్లాడతారు మనం చెప్తున్నది కూడా వాళ్ళకి అర్థం కావట్లా తల్లిదండ్రులు వాల్యూ తెలియట్లా పేదరికంలో పుట్టడం ఒక అవమానంగా ఫీల్ అవుతున్నారు రిచ్ మెయింటెనెన్స్ లేకపోతే బతకడం ఎందుకండి అలాంటి తల్లిదండ్రులు అంటున్నారు మరి వీళ్ళేం సంపాదిస్తారంటే మాకు టైం ఇవ్వండి సంపాదిస్తాం అంటున్నారు వీళ్ళని ఏ రకంగా ఇది చేయాలా ఒక వన్ ఇయర్ ఆగి ఉంటే నాన్న మిమ్మల్ని ఎక్కడ ఉంచాలి అక్కడ ఉంచేదాన్ని నా చేతులు కట్టేసారు మీ అమ్మ నాన్న ఇప్పుడు ఉండరా ప్లేసెస్ మొత్తం రికార్డ్ చేయండి వీళ్ళు హోమ్ లో ఉండాల్సిన వ్యక్తులు బయట సమాజానికి పనికిరారు ఒక ఇద్దరిని మోసం చేస్తున్నారు మీరు ఒక రిచ్ ఫెలోస్ వాళ్ళు మిమ్మల్ని డ్రాప్ చేశారో మీ మిమ్మల్ని ఎందుకు ఎంటర్టైన్ చేస్తారమ్మా మీ బతుకులకి మీకున్న ఆలోచన విధానానికి మీరు ఏ రకంగానూ పనికిరారు ఇక్కడ కూర్చోవడానికి అరే పేదరికంలో పుట్టడం తప్ప పేదరికంలో పుట్టి వాళ్ళ కోటీస్తున్నాయి వాళ్ళు బోడ మంది ఉన్నారు మేమే ఇంకా ఆ టైం లో చూసుకున్నాము అప్పుడే సరిపోయి పద్ధతిగా మారేటం నిజంగా మీరు మాట్లాడేది ఉండదు నాకు అయితే పిచ్చి ఎక్కుతోంది పోయి ఇప్పుడు మీ దగ్గర తీసుకొచ్చారు ఏం పని మీరు తీసుకురానికి సరిపోకుండా మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు అటారై బాబు మీకు పిచ్చి ఎక్కిందని తీసుకొచ్చారు ఏ నీకు నిజంగా షాక్ ట్రీట్మెంట్ లే కావాలియా ఇప్పుడు ఈయనే కొట్టానుకో ఇద్దరిని పన్ను ఊరిపడితే కింద కొట్టాలి మీరు కొడితే మీకు రైట్స్ ఉన్నాయి మీరు కొట్టాలి ఇట్లాంటి కేసుల్లో అంటే కావాల్సిన అడిగితే కొడతారండి ఇంకా వైఫ్ వచ్చింది గ్యాదరా పెడిగాడు తిని ఇంట్లో ఖాళీగా కూర్చొని తిని కావాల్సిన వస్తువులు అడిగితే కొడతారా ఏంటి నన్ను అంట అబ్బాయి అడిగే క్వశ్చన్లు మీరు కూడా కంటారు కదా మీ పిల్లలు కూడా అట్లా చేస్తారా చిన్నప్పుడే దవడ పీకింటే దవరకు వచ్చిందట్టాడు కదా ఆప్ చేసి ఆప్ చేసి ఇలా వేసుకొచ్చినావు కదా మంచిగా ఉండేది అందరూ అవమానించే వాళ్ళండి మీరు అని ఫ్రెండ్స్ అందరూ అలా వాళ్ళు అవును నేను పేదోండి చెప్పు తప్పే ఉంది నేను పేదోండిని అయితే ఏమైంది ఎక్కరించేదేము పేదవాడు పదో మనుషులు కాదా పేదోళ్ళకి జీవితం లేదా పెద్ద జాబ్ తెచ్చుకొని చూపించు ఏంటి గొప్ప పేద ఏంటి అప్పుడే మీకు ఇంత వయసు మీకన్నా పేదవాళ్ళు ఉన్నారని చెప్పు చదువుకోండి అయ్యమ్మా చదివిస్తున్నారు కదా వన్ ఇయర్ వన్ ఇయర్ అంటున్నారు వన్ ఇయర్ ఇలా మళ్ళీ అడుక్కుంది పెడుతున్నారు కదా అయ్యా రెండు పూటలు తిట్టి పెడుతున్నారు కదా నిజంగా అడుక్కు తినాలన్నా కూడా అదే బెటర్ ఇల్లు అమ్మేసుకున్న ఆలోచన విధానం కంటే అడుక్కొని తినడం చాలా గౌరవప్రదమైన ఆలోచన తెలుసా సాయంత్రం ఆరైతే వాళ్ళు కళ్ళు కనిపించమంటే ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు ఇంట్లో మా ఇద్దరిని తెల్లవారిన కలిసి రాత్రి ఇప్పటికే చాలా ఎక్కువ మీ ఇప్పటికైనా చెప్పిన మాటని బాగుపడండి ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చారని అడుగుతున్నారు కదా మీది మంచా చెడా కనీసం ఎక్స్పర్ట్స్ చెప్తే మీకు నాలెడ్జ్ వస్తుందని వాళ్ళ ఆశ మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చారు మీకు ఎవడ చెప్పవసర మాకు అర్థం అవుతుంది మీ అంత నాలెడ్జ్ ఇప్పటికైనా మీకే వస్తుంది మాట ఇప్పటికైనా విను ఎప్పటికో మాకు మీరు ఎప్పుడో వచ్చింది మేము ఏం చేసుకుంటాం ఇప్పుడు కావాలని చెప్తున్నాం మేము ఇప్పుడు తిన్నగా బాగుంటది అప్పుడు ఇప్పుడు పోతే ఇప్పుడు అమ్మా నాన్న చచ్చిపోతే మీరు బ్రతికేస్తారు హ్యాపీ గా వాళ్ళ చంపైని మేమే కనుక్కుంటాం మీరు ఇప్పటిదాకా మాట్లాడుతుండదు ఆస్తి ఇస్తే చాలు ఓకే వాళ్ళ మన అని వాళ్ళు పోతారు మిమ్మల్ని సరిపో మరి ఎందు చేశారు ఎందుకు ఇంత వంకరగా మాట్లాడుతున్నావు బాబు నువ్వు చెప్పు బాబోయ్ మీరు నా ప్లేస్ లో ఉంటే మీకు అర్థమైంది ఏం అర్థం అవుతుంది అయ్యా ఎలా బొచ్చు మందుని చూస్తుంటాం మేము ప్లేస్ లో రావాలను ఊహాల్లో కూడా నీ స్నేహితులు రారు నీ స్నేహితులే నీ ఫ్రెండ్స్ ఎవరు రారు నీ స్నేహితులు ఇదే మాట నీ లవర్ ఎవరైతే ఉన్నారో నువ్వు మాట్లాడే మాటలు కనుక ఆవిడ ఆవిడ కనుక వింటే చిచ్చి తూతు మీద ఉమ్మేసి మరిపోద్ది నీకు కూడా ఆ కోటేశ్వరుడు ఎవరు ఉన్నారని చెప్పేసి అన్నావు కదా వాళ్ళు అదే బ్యాచ్ ఏమో మేడం అమ్మా మీకు ఆల్రెడీ సిక్స్టీన్ దాటిని ఈయనకి ఆల్రెడీ ఎయిటీన్ దాటిని అలా దాటిన పిల్లల్ని వేరే కంట్రీస్ లో తల్లిదండ్రులు పోషించాల్సిన అవసరం లేదు ఆ సిస్టం మన ఇండియాలో కూడా ఉంది ఈ రోజు మీరు ఇంటికి వెళ్లే రైట్స్ ఏం లేవు ఎక్కడికి పోతారా పోండి హాస్టల్కే పోతారో అడుక్కు తింటారా రోడ్ల మీద పట్టి తిరుగుతారో తిరగండి వీళ్ళు ఇక నుంచి మీ ఇంట్లోకి రారు మీకు పోలీస్ ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది ఎదు కాకుండా మధ్యలో వదిలేస్తే ఎట్లా మేడం అలాంటప్పుడు మీరు చంపేసే అంత ఆలోచనలు ఉన్నప్పుడు మిమ్మల్ని ఎట్లా ఇంట్లో పెట్టుకుంటారమ్మా వాళ్ళు వాళ్ళు చనిపోయే వాళ్ళు మేము బతికిచ్చాము చనిపోయే వాళ్ళు మేము కదా అమ్మా మీరు కాపాడేశారా కాపాడేసారానా మరి కాపాడకండి ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు అప్పుడే పోయే సరే అప్పుడే పోయారు అనుకోండి నాన్న మీలాంటి వాళ్ళ ముందు వాళ్ళు ఉండడం కంటే అప్పుడే పోయారు అనుకోండి బాగుమని చెప్పండి ఆస్తి అడిగే రైట్స్ మీకు లేవు అదే వాళ్ళ కష్టార్జితం మీరు అట్లా అడిగారంటే టెలికాస్ట్ చేసామంటే మిమ్మల్ని జైల్లో వేస్తారు మర్యాద ఇప్పటికైనా మారు ఇప్పుడైనా ఒకటి పీకండి ఇప్పుడైనా ఆకుండా పీకండి అమ్మా మా కోరిక మాకు కొట్టే రైట్స్ లేవు కానీ మీకు కొట్టే రైట్స్ ఉన్నాయి నాలుగు పీకితే మా ముందు మేము కొంచెం సాటిస్ఫై అవుతాం ఆసుపత్రిలో పడతాం నేను కొడితే నువ్వు కొట్టేదాకుండా నేనే కొడతా తల్లిమిర్చి ఎత్తుతావా అలాంటి వాళ్ళ పిల్లలు ఆశించిపోయి ఆశించేసేయండి నాకు రే ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు మీ అమ్మ మీద చెయ్యిత్తడానికి పోతున్నావండి నువ్వు ఏ నువ్వు ఎండి పక్కరా మీ అన్నయ్య తప్ప చేస్తే అక్కడ నువ్వు చెప్పడానికి లేదా పనిలేదు నీ అమ్మ మీద నువ్వు చెయ్యెత్తచ్చా ఎత్తొచ్చా ఎవరిచ్చా నీకు హక్కు తీసుకున్నా అయితే ఇది నేనే తీసుకున్నా నేను ఇప్పుడు చెప్పు తీసుకొని కొట్టాడు అసలు ఇక్కడ రావడం నాకు ఇష్టం లేదు అసలు ఇక్కడ నా సేఫ్ మీద కాబట్టి డెఫినెట్ గా మాట్లాడతాను నేను డెఫినెట్ గా మాట్లాడతాను అయితే అమ్మనే నుంచి నువ్వు వెళ్తే జైల్లోనే కూర్చోబెట్ ఇప్పుడు దాకా హోమ్ అన్నాను కదా ప్రెసెంట్ మీ ఇద్దరు జైలుకి వెళ్ళాలి మీ ఇద్దరికి పిచ్చి పట్టేసి ఉంది మీ ఇద్దరికి సైకలాజికల్ ప్రాబ్లం పీక్స్ లో ఉన్నట్టు లెక్క వాళ్ళకు నేను చెప్తాను ఎవరు సార్ చెప్తారు మీ ఎక్స్పర్ట్స్ లో మీరు ఏ రేంజ్ లో ఉన్నారో సార్ చెప్తారు లీగల్ ప్రొసీడింగ్స్ నేను చెప్పి మీకు ఈ క్షణం నుంచి వాళ్ళ ఇంటికి వెళ్లే రైట్స్ ఏ లేవు నువ్వు మా ముందే తల్లి మీద చెయ్యొచ్చావు ఇలా నేను ఆ ఎవిడెన్స్ తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ లో ఇస్తే మీ ఇద్దరిని హోమ్ లో వేస్తారు మీకు ఎడ్యుకేషన్ లేదు ఇల్లు లేదు తల్లిదండ్రులు లేదు మాట్లాడండి సార్ ఇంక వీళ్ళిద్దరిని ఇక్కడ ఉంచే పనే లేదు ఇది కదా కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ